హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మీకు ఎక్కువగా చంకల్లో ముడతలు వస్తున్నాయా, అయితే హ్యాండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ క్రాస్ పీస్ అన్నమాట. ఇది మొత్తం క్రాస్ అనేది ఎక్కువ తక్కువ అనేది చాలా వచ్చింది. దీన్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ తీసుకోండి. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మనం ఎప్పుడు కూడా కొలత తీసుకోవాలంటే బ్యాక్ వైపు నుంచే తీసుకోవాలన్నమాట. ఇలా లూజ్కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అలాగే పొడవుకి ఒక మార్కింగు, ఖర్చుకి పై వైపుకి హాఫ్ ఇంచు, అలాగే చంకలో అసలు ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోండి. ఇలా సగానికి నేను ఎందుకు మడిచేసానంటే మనకి ఖర్చు కోసం రెండించులు అనేది రావాలన్నమాట. అందుకోసం ఈ విధంగా మడిచేసుకున్నాను. జాయింట్లు అనేది వేసుకోవాలి. చూడండి, ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా కర్రు అనేది తిప్పేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా కర్రు అనేది తిప్పేసుకొని నీట్గా కట్ చేసేసుకోండి. ఇందులో ఇంకొకటి కూడా కట్ చేస్తున్నాను, పఫ్ హ్యాండ్స్ అనమాట. షార్ట్ హ్యాండ్ అయినప్పుడు పఫ్ హ్యాండ్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలి ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మధ్యలో ఓపెన్ చేసేసుకోండి. ఇలా నీట్గా అన్నిటినీ ఇలా ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ తోటే మనం పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. చూడండి, ఈ లైనింగ్ అనేది తీసేసుకోండి. నేను చూపించిన విధంగా ఇందాకే మనం ఏ విధంగా పెట్టేసుకున్నామో మడత అనేది అదే విధంగా వేసేసుకోండి. ఇలా హ్యాండ్ నార్మల్ హ్యాండ్ అనేది పెట్టేసుకోండి. షార్ట్ హ్యాండ్స్కి కూడా పఫ్ హ్యాండ్స్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నార్మల్గా నార్మల్ హ్యాండ్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు తీసేసేయండి. చూడండి, ఈ క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం నార్మల్గా ఇలా మనం లైన్స్ అనేది గీస్తాం కదా, ఇప్పుడు నార్మల్గానే చూడండి మనకి రెండు బావించికి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. షార్ట్ హ్యాండ్ కాబట్టి రెండు బావుకి సరిపోద్ది అనమాట ఫ్రిల్స్ అనేది. ఇలా నీట్గా నేను చూపించిన విధంగా లోపలికి ఇదిగోండి ఒక పావించ్ అనేది లోపలికి ఎందుకు కట్ చేశానంటే మనం పైన కుచ్చుళ్ళు పెట్టినప్పుడు చంకల్లో ముడతలు వస్తుంది. అలాంటప్పుడు మనం ఇలాగని కట్ చేస్తే ముడతలు అనేది అస్సలు రావన్నమాట. ఇదిగోండి, ఇలా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఓకే, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నార్మల్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ చూడండి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.